హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనం వచ్చి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం. చూడండి, ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక 3 ఎగ్స్ని గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. 3 ఎగ్స్ని ఇలా బీట్ చేసుకోవాలి. లైట్గా సాల్ట్, ఆ గుడ్లకు సరిపడగా సాల్ట్ వేసుకొని బీట్ చేసుకొని, మంట మాత్రం స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే వెంటనే మాడిపోద్ది. చూడండి, ఇలాగైతే వేసేసుకొని కొద్దిగా కదిపాలి. కదిపితే మనకి బాగుంటుంది. చూడండి, మన ఎగ్ అయితే ఇలా ఫ్రై అవుతుంది. నేనైతే ఇంకా ఇందులో ఏం వేయలేదు, ఓన్లీ మన ఇందాక ఎగ్ మిక్చర్ ఒకటే. ఇప్పుడైతే మనం క్యారెట్ తురుము అలాగే పచ్చి బఠానీ వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్, చిల్లీస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెజ్జెస్ ఎక్కువ వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది.
చూడండి, మన వెజ్జెస్ కూడా బాగా ఫ్రై అయ్యాయి. మరీ ఎక్కువ ఫ్రై అయినా బాగోవు, అలాగని పచ్చిగా ఉన్నా బాగోవు. మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, జస్ట్ ఫ్లేవర్ కోసం. చూడండి, మన వెజ్జెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం ముందుగా వార్చుకున్న అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ముందుగా చల్లార్చుకుంటే బాగుంటుంది. నేనైతే వేడివేడిగానే వేసేస్తున్నాను. చల్లార్చుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, అంటే అన్నం విడివిడిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇదంతా మనం టాస్ చేసుకోవాలి ఒకసారి. చూడండి, టాస్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అయితే సరిపోలేదు. ఆయిల్ అనేది మనం కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే తినడానికి బాగుంటుంది. మరీ పొడి పొడిగా ఉంటే బాగోదు. సో అందుకే నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ మళ్ళీ వేసుకుంటున్నాను. చూడండి, ఫ్రై అయిన తర్వాత కొద్దిగా నేనైతే కొద్దిగా కారం పొడి, గరం మసాలా, అలాగే చాట్ మసాలా, లైట్గా చికెన్ మసాలా వేసుకుంటున్నాను. చూసారా, మీరు ముందుగా చల్లార్చుకున్న రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇప్పుడిప్పుడే వార్చుకున్న రైస్ కాబట్టి కొద్దిగా చూడండి లైట్గా చిన్న దీనిలా కనిపిస్తుంది, లేదంటే చాలా బాగా కనిపిస్తుంది. మనం అలాగే సాల్ట్ కూడా మనం ఎంతైతే వాడుతున్నామో అంత సరిపడగా వేసుకోవాలి సాల్ట్. నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను, సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు.
చూడండి, అన్ని వెజ్జెస్ వేసి చాలా స్మెల్ అయితే సూపర్ వస్తుంది. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. చూడండి, ఫైనల్గా మన ఫ్రైడ్ రైస్ అయితే చాలా అద్భుతంగా రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇలా కొత్తిమీర అయితే జల్లుకొని దించేసుకుంటే మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. అలాగే చూసారా, అన్ని వెజ్జెస్ వేసుకొని చిన్నపిల్లలకి ఇలా తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Subscribe my channel.